శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లను మంత్రులు పయ్యావుల కేశవ్, అనగాని సత్యప్రసాద్, శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయం రాజగోపురం వద్ద ఆలయ ఈవో శ్రీనివాసులు, అర్చకులు, మంత్రులు ఎమ్మెల్యేకి ఘనస్వాగతం పలికారు. స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించాక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటన ఏర్పాట్లను పరిశీలించారు.
ఈ కృష్ణదేవరాయ టైంది కదా ఫ్రంట్ది. ఈ కృష్ణదేవరాయ టైంది కదా ఫ్రంట్ది. ముందుదంతా కృష్ణదేవరాయ. పూజ చేసేది నువ్వా, వాళ్ళు వస్తారా? నువ్వే. వాళ్ళు కూడా వస్తున్నారు.